చాలామంది టీనేజర్స్ నుంచి మధ్య వయస్సులో దాకా ఎక్కువ మంది ఎదుర్కొనే సమస్య వరిబీజం, హెర్నియా. అసలు ఈ వరిబీజం ఎందుకు వస్తుంది, వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరెవరికి వస్తుందనే సందేహాలపై డాక్టర్ తన్వీర్ ఖాన్తో Local18 అందిస్తోంది ప్రత్యేక కథనం.
అందరికీ నమస్కారం. నేను మీ doctor Tanveer Khan, Lion P Qasim Khan hospital, Jeevan circle, Kadiri. ఈరోజు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే వరి బీజం గురించి. ఈ వరి బీజం అనేది ఎక్కువగా పెద్దవారిలో, అంటే వయసు 40-50 సంవత్సరాలు దాటిన వాళ్ళలో కానివ్వండి, అప్పుడే పుట్టిన పిల్లల్లో, 4 సంవత్సరాలు తక్కువ ఉన్న పిల్లల్లో ఇది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. మెయిన్లీ పిల్లల కన్నా పెద్దల్లో ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా రైతులకు కానీ, పల్లెలో నివసించే వాళ్ళకు, వాళ్ళు చేసే పనుల వల్ల కానీ ఇది వరి బీజం అనేది వస్తుంది. వరి బీజం అంటే ఏంది అంటే మనకు వృషణాలు అంటే బీజాలు ఏవైతే ఉంటాయో వాటి చుట్టూత నీళ్ళు అనేవి చేరుకుంటాయి. అది చేరుకోవడం వల్ల, అది ఒకవేళ తక్కువ చేరుకొని ఉంటే, మైల్డ్ అంటే వెరీ కొంచెం తక్కువ స్టేజ్లో ఉంటే మనం దాన్ని సహించుకోవచ్చు. బట్ అది దాని సైజు పెరుగుతూనే ఉంటుంది. అది పెరిగే కొద్దీ మనం చేసుకునే పనుల్లో కానివ్వండి, మన ఇతర ఇతర పనుల్లో మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అండ్ పర్సనల్ యాక్టివిటీస్లో కూడా దానివల్ల మనకు ఇబ్బందులు అనేవి వస్తాయి. సో దానికి ఆ సమస్యకి పరిష్కారం ఏంటి? ఆ పరిష్కారం ఏంటంటే అందులో ఉన్న నీళ్లను తీసేయడం. ఒకసారి ఇంజెక్షన్ వల్ల కానీ అలా నీళ్లు తీసినట్లయితే అది మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది. సో దాన్ని పర్మనెంట్గా ఆ సమస్యకు పరిష్కారం ఏంటంటే ఆపరేషన్ చేయడం. జబులెస్ ప్రొసీజర్ అనేసి దాని చుట్టూ చేరిన నీళ్లను తీసేస్తారు. ఆ ప్రొసీజర్ అనేది మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈ వృషణాలు ముఖ్యంగా మనకు కడుపులో తయారవుతాయి. అది తయారై బిడ్డ పుట్టే 2 లేదా 4 వారాల ముందు అది కడుపు నుంచి జారుకొని వచ్చి వృషణాల సంచి
అది అయిపోయింది.
అంటే మనం వంటికి పోసే చోట అక్కడ చేరుకుంటుంది అనమాట. మనం ఇక్కడ చూసినట్లయితే ఏ విధంగా అయితే ఇక్కడ పుట్టిన బాబు కడుపులో తయారవుతాయి వృషణాలు, అవి కిందికి మెల్లగా జారుకుంటూ వచ్చి కిందికి చేరుకుంటాయి. ఆ దారి ఏదైతే అది జారుకుంటూ వచ్చిందో అది మూతపడాలి. ఒకవేళ అది మూత పడకపోయినట్లయితే కడుపులో ఉన్న నీళ్ళన్నీ చేరుకొని వృషణాల చుట్టూ వస్తుంటాయి. ఇది పిల్లల్లో మనం ముఖ్యంగా చూసేది. సో ఇలా పిల్లల్లో ఈ వాపు అనేది తగ్గాలంటే మనము ఏదైతే ఆ దారి నుంచి అది వచ్చాయో ఆ దారిని క్లోజ్ చేస్తాం. దాన్ని హెర్నియాటమీ అంటారు. అదే పెద్దవారిలో అయితే ఈ వృషణం ఏదైతే ఉందో దాని చుట్టూ ఇలా నీళ్లు చేరుకుంటుంది. ఇది మన వృషణ సంచిలో ఉండే బీజం. దాని చుట్టూ ఇలా ఈ బ్లూ కలర్లో కనిపించేది నీరు అన్నమాట. ఆ నీళ్ళు స్పేస్ ఎక్కువ అయ్యే కొద్దీ దాని సైజ్ పెరుగుతూ పోతుంది. ఆ సైజు పెరిగే కొద్దీ మనకు ఇబ్బందులు ఉంటాయి. సో ఆపరేషన్ చేయించుకోవడం మంచిది. ఇంకోటి ఏంటంటే ఆ సైజు పెరిగిన తర్వాత కూడా అక్కడ ఇన్‌ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇన్‌ఫెక్షన్ వచ్చిందంటే అక్కడ చీము చేరుకునే సమస్య అయితే వస్తుంది. చీము చేరుకున్నప్పుడు ఆ బీజం కూడా చెడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మనకు ఆ వరి బీజం వచ్చినప్పుడు ముఖ్యంగా ఆపరేషన్ చేయించుకుంటే మంచిది. సో ఇందుకు ప్రభుత్వం కూడా ఆరోగ్యశ్రీ పథకాలు అనేవి ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి ఉచితంగా మీరు ఎక్కడైనా ఆపరేషన్ చేయించుకుంటే మీకు క్యూర్ అనేది ఉంటుంది. అంటే పిల్లల్లో వచ్చే వరి బీజం వేరు, పెద్దల్లో వచ్చే వరి బీజం వేరు. వేటికి వాటికి I mean సపరేట్గా ట్రీట్మెంట్ ఉంటుంది. సో దానికి తగ్గట్టు మీరు పలు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
Hope sir.